మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అభివృద్ధిలో భాగంగా రోడ్లు విస్తరించేటప్పుడు నగదు రూపంలో బాధితులకి పరిహారం చెల్లించాలంటే ప్రభుత్వం మీద అధిక భారం పడుతుందని రెండు వేల పన్నెండులోనే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ పేరుతో, టీడీఆర్ పేరుతో ఎవరైతే రోడ్లు విస్తరించే దాంట్లో భాగంగా భూ హక్కుదారులకి టీడీఆర్లు ఇవ్వాలని చెప్పి టీడీఆర్ సర్టిఫికెట్స్ రూపంలో మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వం భావించి రోడ్లు విస్తరించేదానికి నగర అభివృద్ధి చెందాలని చెప్పి భావంతో చేసినటువంటి ఆ చట్టం ఏదైతే ఉందో టీడీఆర్ని రోడ్ల అభివృద్ధి గురించి వాడకుండా కేవలం రాజకీయ నాయకులు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, రియల్ రియల్ ఎస్టేట్ ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చేస్తున్నారో రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు ఈ టీడీఆర్ని జారీ చేయడంలో వేల కోట్ల రూపాయలు అక్రమాలు పాల్పడుతున్నారని చెప్పి కొన్నేళ్లుగా మేము చెప్తా ఉన్నాం. సాక్షాత్తు మీకు ఒక ఐదు అంశాలు ఉదాహరణకు చెప్తాం. గత ప్రభుత్వం నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడిన నేటి వరకు కూడా టీడీఆర్ల కుంభకోణం జరుగుతూనే ఉంది. ఒక పక్క సిఐడి విచారణ, ఒక పక్క విజిలెన్స్ విచారణ కూటమి ప్రభుత్వం వేసినప్పటికీ కూడా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కడా కూడా వెనకాడు కాయకుండా దోపిడీ ధ్యేయంగా టీడీఆర్లు వందల కోట్ల రూపాయలు టీడీఆర్ని కాజేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ శాసన మండలి ప్రతిపక్ష నేత పెద్దలు మాజీ మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు స్వయంగా ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో సాక్షాత్తు వాళ్ళ వియ్యంకుడు వాళ్ళ వియ్యంకుడు రెండు వేల ఏడులో లేఅవుట్ వేశారు కాపులుప్పాడులో. ఎల్పి నెంబర్ యాభై ఏడు బై రెండు వేల ఏడు, సర్వే నెంబర్ ఒకటి, సర్వే నెంబర్ రెండు బై పి, మూడు బై పి, అలాగే పది బై పి చేపలపాడు విలేజ్లో, సర్వే నెంబర్ రెండు వందల యాభై ఐదు బై పి కాపులపాడు విలేజ్లో ఈ యొక్క లేఅవుట్లో ఎక్సెస్ ఓపెన్ స్పేస్ ఉడా ఇచ్చినటువంటి లేఅవుట్ పర్మిషన్కి అక్కడ ఎటువంటి రోడ్డు వేయలేదు. సాక్షాత్తు టీడీఆర్ సర్టిఫికెట్ లో మెన్షన్ చేశారు. ఇది బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ వియ్యంకుడు సోమి వెంకటరమణ, ఆయన పేరు మీద ఉన్నటువంటి టీడీఆర్, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిది తారీఖు సెప్టెంబర్ ఇచ్చినటువంటి టీడీఆర్ సర్టిఫికేట్ ఇది. మూడు వేల ఏడు వందల ఇరవై ఆరు గజాలు లేఅవుట్లో ఎక్సెస్ ఓపెన్ స్పేస్ ఉందంట. ఎక్కడైనా ఉడా అప్రూవ్డ్ లేఅవుట్లో నలభై అడుగులు ఇచ్చి నలభై అడుగుల రోడ్డు ఆర్డిపి చేశాడు. నలభై అడుగులు ఇచ్చి నలభై అడుగుల రోడ్డుకి ఆర్డిపి చేయడం ఏంటండి? టీడీఆర్ సర్టిఫికెట్లో పొందుపరిచారు ఆ విషయాన్ని. అంటే మూడు వేల ఏడు వందల ఇరవై ఆరు గజాలు ఒక UDA approved layout open space లో ఏడు వేల నాలుగు వందల యాభై రెండు గజాలకి టీడీఆర్ మంజూరు చేశారు. అప్పుడు చేసినటువంటి అధికారిని ఇప్పుడు రాష్ట్ర పట్టణ ప్రణాళిక విభాగం పెద్ద దిక్కుగా ఉన్నటువంటి అధికారిని రావూరి విద్యుల్లత. అసలు లేఅవుట్ ఎక్సెస్ ఓపెన్ స్పేస్ లో, ఉడా ఓపెన్ స్పేస్ లో బొత్స సత్యనారాయణ గారు మంత్రిగా ఉంటే అల్లుడు కోసం సోమి వెంకటరమణ గారికి ఇరవై రెండు కోట్ల రూపాయలు చేసేటువంటి టీడీఆర్ని ఎలాగిస్తారండి? అక్కడ జీవీఎంసీ అయినా రోడ్డు ఫారం చేసిందా? అక్కడ ఏమైనా నలభై అడుగుల రోడ్డు ఇచ్చి అరవై అడుగులు విస్తరించిందా? ఏ విధంగా ఇస్తారు? ఇది ఒక ఉదాహరణ. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ఇది లేఅవుట్ కాపీ, ఇది U D A approved L P layout copy. అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఏ విధంగా లేఅవుట్ ఓపెన్ స్పేస్లో కూడా ఉడా అప్రూవ్డ్, అది కూడా పంచాయతీ అప్రూవ్డ్ కూడా కాదు, ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ ఓపెన్ స్పేస్కి ఇరవై రెండు కోట్ల రూపాయలు చేసేటువంటి టీడీఆర్ని సత్యబాబు గారు అల్లుడు గారికి గిఫ్ట్గా ఇచ్చారండి. దానికి సహకరించినటువంటి అధికారులు విద్యుల్లత గారు వాళ్ళు. ఇంకొక అద్భుతం, రైల్వే న్యూ కాలనీలో మీ అందరికీ తెలుసు, ఒక ప్రైవేట్ స్థలం ఉందంటండి. ప్రైవేట్ స్థలంలో ఎవరో పాకలు వేసుకున్నారు, ఆక్యుపెంట్స్ ఉన్నారు, స్లమ్ ఏర్పడిపోయింది. అక్కడ మురికివాడలు ఉన్న మురికివాడ ఎస్టాబ్లిష్ అయ్యిందని దొండపర్తి విలేజ్ అల్లిపురం వార్డులో రైల్వే న్యూ కాలనీలో సర్వే నెంబర్ మూడు వందల ఇరవై బై పి మాజీ కాంగ్రెస్ దివంగత నాయకుడు యాండ్రపు మర్యాదాస్ వారి కుటుంబ సభ్యులు. ఇది చాలా అత్యంత దారుణమండి. డాక్యుమెంట్ లేదండి ఆ ప్రాపర్టీకి, వీళ్ళకి ఒరిజినల్ డాక్యుమెంట్ లేదని సాక్షాత్తు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి యాండ్రప్ మర్యాదాసు వారి కుటుంబ సభ్యులు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి డాక్యుమెంట్ రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడులో జనవరి ఇరవై ఐదు చేసుకున్నారు. ఇది ఇది రిజిస్ట్రేషన్ చేసుకున్న రోజు నాటికే ఎవరైతే భూగల హక్కుదారుడు ఉన్నాడో ఆయన ఈ రిజిస్ట్రేషన్ డీడ్లో మెన్షన్ చేశాడు, నా స్థలం కొంతమంది వ్యక్తులు పాకలేసుకొని కబ్జా చేశారని చెప్పి, దీనిని ఖాళీ చేయించుకోలేకపోతున్నానని చెప్పి, దీన్ని అప్పట్లో పంతొమ్మిది వందల తొంభైలో గెజిట్లో స్లమ్ నోటిఫైడ్ కింద కూడా చూపించారని చెప్పి రిజిస్ట్రేషన్ డీడ్లో మెన్షన్ చేసిన దాన్ని యాండ్రప్ మర్యాదాస్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు నాలుగు వందల రూపాయలు కొనుక్కున్నారండి గజం. ఈ డాక్యుమెంట్ ఉన్నది.
ఆరు వందల గజాలకి ఆరు వందల గజాలకి డాక్యుమెంట్ ఉంది. అసలు వీళ్ళకి ఎలాగా సంక్రమించిందో ఈ ఆస్తి యాండ్రప్ మరియాదాస్ గారికి కానీ, ఆ రాజుగారికి కానీ, ఎవరిదనేది కొనుక్కున్న రాజుగారి దగ్గర కానీ ఒరిజినల్ డాక్యుమెంట్ లేదని సాక్షాత్తు దీంట్లో మెన్షన్ చేసి ఉంది. ఆరు వందల గజాల స్థలానికి ప్రజెంట్ కౌన్సిల్లో ఉన్నటువంటి కోఆప్షన్ మెంబర్ యాండ్రపు ఫాతీరా ఫాతిమా రాణి, ఆమె పేరు మీద రెండు వందల గజాలు అదే స్లమ్ కని చెప్పి మురుకువాడ పేరుతో నాలుగు రెట్లు టీడీఆర్, ఎనిమిది వందల గజాలు కూడా టీడీఆర్ బాండ్ ఇచ్చారు. అదే ఫాతిమా రాణికి వన్ is to four కాకుండా ఇంకొక one is to four, one is to eight ఇచ్చారనే అనుమానం ఉంది. ఎందుకంటే ఇంకొక టీడీఆర్ బాండ్ కూడా అదే విధంగా ఉంది. Why Joseph Ratnakumar Mariyadas కుమారుడు, ఇది ఒక రెండు వందల గజాలకు టీడీఆర్ అంటే నాలుగు రెట్లు ఎనిమిది వందల గజాలు టీడీఆర్ ఇచ్చారు. వై ఉదయ్ కుమార్ మరియాదాస్ ఇంకో కుమారుడు, నాలుగు వందల గజాలు టీడీఆర్ అంటే నాలుగు రెట్లు పదహారు వందల గజాలు టీడీఆర్ ఇచ్చారు. వై కిషోర్ కుమార్ ఇంకో కుమారుడు మరియాదాస్ గారికి నాలుగు వందల గజాలు, నాలుగు రెట్లు పదహారు వందల గజాలు. దీంట్లో ఆరు వందల గజాలకి డాక్యుమెంట్ ఉండి మరియాదాస్ గారు వివాదంలో ఉన్నటువంటి స్థలాన్ని కొనుక్కున్న దానికి స్లమ్ నోటిఫైడ్ అని చూపించి స్లమ్ నోటిఫైడ్ అని చూపించి ఆక్రమదారులు ఖాళీ చేయించుకోలేకపోతుందని చెప్పి యజమాని అందుకే నేను మీకు ఇస్తున్నాను తక్కువ ధరకని చెప్పి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో మెన్షన్ చేస్తే ఒరిజినల్ డాక్యుమెంట్ లేకుండా కొనుక్కుంది ఆరు వందల గజాలకైతే టీడీఆర్ పన్నెండు వందల గజాలకి నాలుగు రెట్లు నాలుగు వేల ఎనిమిది వందల గజాలు టీడీఆర్ రెండు వందల రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఆర్ విద్యుల్లత గారు ఎలాగిస్తారండి? స్లమ్ ఎప్పుడు ఏర్పడింది? స్లమ్ నోటిఫికేషన్ ఎప్పుడు చేశారు? అప్పుడు ఎందుకు వీళ్ళు క్లెయిమ్ చేయలేదు? స్లమ్ ఏర్పడిన రోజు నాటికి అసలు టీడీఆర్ అనేటువంటిది చట్టంలో లేదు కదా. అంటే రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఈ విద్యులత గారికి అమాంతంగా వీళ్ళకి స్లమ్ పేరుతో, మురుకువాడ పేరుతో రైల్వే న్యూ కాలనీలో ఆరు వందల గజాల స్థలానికి గాను పన్నెండు వందల గజాల స్థలం ఉందని, పన్నెండు వందల గజాల స్థలానికి నాలుగు రెట్లు నాలుగు వేల ఎనిమిది వందల గజాలు టీడీఆర్లు ఇచ్చేసి ఆ టీడీఆర్ ఇచ్చినందుకు నగదుతో పాటు వీళ్ళకి చెందినటువంటి వెంకోజీపాలెంలో ఉన్నటువంటి ఒక పెద్ద బహుళ అంతస్తుల అపార్ట్మెంట్లో అమ్మగారికి విద్యులత గారికి ఫ్లాట్ గిఫ్ట్గా ఇచ్చారు. ఇప్పుడు కూడా ఫ్లాట్ ఉంది. అంటే ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా వన్ is to four, ఒక వన్ is to four ఇచ్చింది కాకుండా ఇంకొక one is to four double T D R ఇవ్వాలని ప్రస్తుతం ఇంకా గవర్నమెంట్ లో పెండింగ్ ఉందంటే ఏ స్థాయికి టీడీఆర్లు కుంభకోణం జరుగుతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. మురికివాడల పేరుతో టీడీఆర్లు ఇవ్వాలంటే వన్ is to one ఇవ్వాలనే చట్టంలో ఉంది. ఆ స్లమ్ని డెవలప్ చేయడానికి, ఒక పేదలకు ఇల్లు కట్టడానికో జీవీఎంసీ కనుక స్థానిక సంస్థలు కనుక ఆ స్థలాన్ని స్లమ్గా ఐడెంటిఫై చేసి ఆ స్థలం ప్రైవేట్ వ్యక్తులదైతే రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుమతులు తీసుకొచ్చిన తర్వాతే వన్ is to one ఇవ్వాలని ఉంది. అలాంటిది మురికివాడకి one is to four T D R కొట్టేసి, లేని స్థలానికి కొట్టేసి ఇంకా డబల్ టీడీఆర్ ఇవాళ అక్కడ గజం యాభై వేలు పైన ఉంది ఇవాళ. ఆ రోజు నాటికి ఇవాళ ఎనభై వేలు పైన ఉంది ఇవాళ. అంటే ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి వైసీపీ నేతకి ఈ టీడీఆర్ కట్టబెట్టారో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇలాగే మూడో అంశం, వెంకటభద్రాజు నగర్ పేరుతో ఏదైతే పంతొమ్మిది వందల పదమూడు స్క్వేర్ యార్డ్స్ ఎప్పుడో ఐదు దశాబ్దాల క్రితం ఏర్పడిన స్లమ్కి నాలుగు రెట్లు టీడీఆర్ ఇచ్చేశారు. సాయికాంత్ వరం గారు ఉన్నప్పుడు కమిషనర్ గా నాలుగు రెట్లు స్లమ్కి స్లమ్కి నాలుగు రెట్లు టీడీఆర్ ఇవ్వాలని లేదు. దీని విలువ నలభై ఐదు కోట్ల రూపాయలు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మురికివాడల పేరుతో అధికారం ఉంది కదా అని చెప్పి టీడీఆర్లు ఏ విధంగా కొట్టారో ఇదొక వైనం. ఇవన్నీ ఇంకా బాగున్నాయి కదా, వైసీపీ వాళ్ళు దోచేశారు, ఇంకా మనమే తక్కువ తిన్నామని చెప్పి కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇదే మురికివాడ పేరుతో కంచరపాలెంలో ఉన్నటువంటి జోగారావు నగర్ స్లమ్ ఐదు వేల తొమ్మిది వందల నాలుగు చదరపు గజాల సర్వే నెంబర్ ముప్పై రెండు బై నాలుగులో టీడీఆర్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలన్నీ ఆగిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదుని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్చి ఐదో తారీఖుని మళ్ళీ ఈ యొక్క ఫైల్ని కదిపి ఆగమేఘాల మీద అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే పట్టణ ప్రణాళిక విభాగంలో ఉన్నటువంటి ఈ టీడీఆర్ దోపిడీకి సహకరిస్తున్నటువంటి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడి ఇప్పుడు ఐదు వేల రెండు వందల గజాలకి టీడీఆర్ ఇచ్చామని చెప్పి ఆగమేఘాల మీద ఫైల్ కదిపారు.